హాయ్ అండి, హలో అందరికీ, welcome to smiley world. ఈరోజు మరొక ఇంపార్టెంట్ అయిన అప్డేట్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు హెల్త్కి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ విషయాలను అయితే మీతో షేర్ చేయాలని అనుకుంటున్నానండి. ఈ రోజుల్లో చిన్న పెద్ద తేడా లేకుండా అందరినీ నిట్ట నిలువున ముంచేసేది హార్ట్ అటాక్ అండి. అసలు ఎందుకు వస్తుందో, ఏ ఏజ్ వాళ్ళకు వస్తుందో కూడా చెప్పలేకపోతున్నాం. ప్రాణాలు ఇలా చూస్తుండగానే, అందరూ చూస్తుండగానే గాల్లో కలిసిపోతున్నాయి. కొంతమంది డ్యాన్స్ వేస్తూ చనిపోతున్నారు, కొంతమంది మ్యారేజ్లో భారత్ చేస్తూ చనిపోతున్నారు. ఇలాగే ఎన్నో సంఘటనలు మనం కళ్ళారా చూస్తున్నాము. ఇలాంటి సడన్ సిచ్యుయేషన్స్ మనకి జరుగుతున్నప్పుడు మనం ఏం చేయాలో, ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలి, దీనికి అవసరమయ్యే ఖర్చు. ఇలా సడన్గా హార్ట్ అటాక్ వచ్చినప్పుడు గోల్డెన్ అవర్ అని ఒక 1 అవర్ ఉంటుందండి. ఆ గోల్డెన్ అవర్లో ఏమేమి చికిత్స తీసుకుంటే మనం ప్రాణాలతో బయటపడేస్తాం అనేది ఈ వీడియోలో అయితే చర్చిద్దాం. ఈ విషయం గురించి అయితే మా సిస్టరు హెల్త్ ఆఫీసర్గా చేస్తున్నారండి. ఆవిడతో అయితే నేను డిస్కస్ చేయడం జరిగింది. నేనైతే ఆ విషయాలన్నీ తను హెల్త్కి సంబంధించి కాబట్టి తన ద్వారా చెప్పిస్తే మీకు అందరికీ బాగా అర్థమవుతుందని చెప్పేసి తన హెల్ప్ కూడా తీసుకున్నాను. మీకు హెల్త్కి సంబంధించిన వీడియోలు కూడా నేను మన ఛానల్ ద్వారా అందిస్తాను. తనైతే మీకు చాలా చాలా వివరంగా అన్ని విషయాలు చెప్తారు. అసలు బీపీ అంటే ఏంటి, హార్ట్ అటాక్ అంటే ఏంటి, ఈ గోల్డెన్ అవర్లో ఎలాంటి ట్రీట్మెంట్ చేయాలి, మనకి గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఈ గోల్డెన్ అవర్లో ఇవ్వవలసిన ఇంజెక్షన్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. అవి ఏ ఏ జిల్లాల్లో ఇస్తున్నారు, ఎంత ఖర్చు అవుతుంది, అసలు ఏ హాస్పిటల్లో ఫ్రీగా ఇస్తారు అనేవన్నీ కూడా ఈ వీడియోలో నేనైతే డిస్కస్ చేస్తాను. నా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు హెల్త్ సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. దానికి తప్పకుండా నేను మా సిస్టర్ చేత ఆన్సర్ కామెంట్స్కి రిప్లై అయితే ఇప్పిస్తాను. సో ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నానండి. నేను గుండెపోటు గురించి అనేక విషయాలు ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాను. అలాగే మీకు హెల్త్కి సంబంధించిన అనేక విషయాలు కూడా నేను షేర్ చేస్తానండి.
కిడ్నీ, లివర్, లంగ్స్ ఇలాంటి వాటికంటే క్యాన్సర్ కానీ ఇలాంటి వ్యాధుల నుంచి మనం బయటపడడానికి కావాల్సినంత సమయం మన చేతిలో ఉంటుందండి. కానీ గుండెపోటుకు మాత్రం అలా కాదు. చూస్తుండగానే చెట్టంత మనిషిని నిట్టనిలువునా కుప్పకూల్చేస్తుంది. వెంటనే చికిత్స తీసుకోకపోతే నిమిషాల్లోనే ప్రాణాలు పోతాయండి. చుట్టూ ఉన్నవారు చూస్తుండగానే ప్రాణం అనేది గాల్లో కలిసిపోతుందండి. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో గుండెపోటు బాధితులను కాపాడుకోవడానికి తక్షణమే ఒక ఇంజెక్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. దాని పేరు టెనెక్టెప్లేస్. కానీ ఇది అందరికీ అందుబాటులో ఉండదు. ఎందుకంటే దాని ఖరీదు అక్షరాల 40,000 రూపాయలకు పైనే. పేదవాళ్ళకు కానీ, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళకి కానీ కొద్దిసేపట్లోనే అంత డబ్బు ఇవ్వడం అంటే సాధ్యం కాదు కదండి. ఇలాంటి వారి కోసమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉన్నతమైన నిర్ణయం తీసుకుందండి. పేదవాళ్లకు గుండెకు భరోసా ఇస్తూ 40,000 రూపాయల విలువ చేసే ఇంజెక్షన్ అంటే టెనెక్టెప్లేస్ ఉచితంగా ఇవ్వడానికి మనకి న్యూస్ వచ్చిందండి. ఆల్రెడీ మీరు అందరూ చూశారు. మన కలెక్టర్ షాన్ మోహన్ గారు ఈ విలువైన ఇంజక్షన్ 40,000 రూపాయలు విలువ చేసే ఈ ఇంజక్షన్ అంటే టెనెక్టెప్లేస్ ఈ ఇంజక్షన్ ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా మనకి ఉచితంగా లభ్యమవడానికి ప్రకటించారు. గోల్డెన్ అవర్లోనే అంటే హార్ట్ అటాక్ వచ్చిన వారికి వెంటనే సిపిఆర్ మొదలు పెట్టాలండి. ఈ సిపిఆర్ గురించి నెక్స్ట్ వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. లేదంటే ఇతరులు అంబులెన్స్కి సమాచారం ఇవ్వాలి. అది వచ్చేలోగా సిపిఆర్ కంటిన్యూ చేస్తూనే ఉండాలి. ఆ వెంటనే ఆసుపత్రికి తరలించి ఈ టెనెక్టెప్లేస్ ఇంజక్షన్ ఇవ్వాలి. ఇదంతా 1 అవర్లోనే జరిగిపోవాలి. లేదంటే వాళ్ళకి చాలా ప్రాణాపాయం దగ్గరలోనే ఉంటుందండి. గుండెపోటు వచ్చిన మొదటి గంటను గోల్డెన్ అవర్ అంటారు. అంటే 1 అవర్లోనే వాళ్ళని హాస్పిటల్కి అంటే సిపిఆర్ ఇవ్వడం కానీ, లేదంటే అంబులెన్స్కి సమాచారం ఇవ్వడం కానీ, వాళ్ళని హాస్పిటల్కి తరలించిన తర్వాత వాళ్ళకి ఇంజక్షన్ ఇవ్వడం, ఇదంతా 1 అవర్లో జరగాలి కాబట్టి దాన్ని గోల్డెన్ అవర్ అంటారు. ఈలోగా తగిన చికిత్స వాళ్ళకి అందిస్తే ప్రాణాలు కాపాడే అవకాశం చాలా వరకు ఉంటుందని మనకి వైద్యులు చెబుతున్నారు. పెను ప్రమాదంలో ఉన్న ప్రాణాలను కాపాడే ఇంత విలువైన టెనెక్టెప్లేస్ ఇంజక్షన్ను పేదలకు ఉచితంగా అందించేందుకు ఆంధ్రప్రదేశ్ చర్యలు తీసుకుంటుంది. ఇవి ఈ కమ్యూనిటీ సెంటర్స్ ఎందుకు ప్రవేశపెట్టారంటే గ్రామీణ ప్రాంతాల్లో గుండెపోటు వచ్చిన బాధితులను పట్టణాలకు తరలించడానికి చాలా సమయం పట్టే అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళకి ట్రావెలింగ్ సరిగ్గా ఉండదు, రోడ్లు అవి సరిగ్గా బాగోవు. సో వాళ్ళు అంటే డిస్టిక్ హాస్పిటల్ అంటే జిల్లా హాస్పిటల్కి వచ్చే టైంకి మేబీ వాళ్ళు ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంటుంది. చాలా తక్కువ టైంలోనే ఇది క్యూర్ చేయాలి కాబట్టి కమ్యూనిటీ సెంటర్స్లో ఈ ఇంజక్షన్ అనేది అందుబాటులో ఉంచడానికి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది నిర్ణయం తీసుకుంది. అందుకే వారికి సమీపంలోని కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్లో ఈ ఇంజక్షన్ అందుబాటులో ఉంచాలని నిర్ణయించింది. ఇప్పటికీ పలు కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్కి తరలించి స్టాక్ ఉంచారండి. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఇప్పటిదాకా 78 మందికి ఈ ఇంజక్షన్ వినియోగించారు, అంటే ఆల్రెడీ యూజ్ చేశారు. గతంలో జిల్లా ఆసుపత్రిలో మాత్రమే అందుబాటులో ఉండే ఈ మందును ఇప్పుడు అన్ని అంటే కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్కి సరఫరా చేయడం అనేది చాలా విశేషం. ఏ ఏ హాస్పిటల్స్లో అంటే ఏ ఏ కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్లో ఈ ఇంజక్షన్ అనేది అందుబాటులో ఉందో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి తాళ్లరేవు, సామర్లకోట, తుని, పెదపూడి, ప్రత్తిపాడు, ఏలేశ్వరం, పెద్దాపురం, జగ్గంపేట, పిఠాపురం, రౌతులపూడి. ఈ కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్లో మనకి ఈ ఇంజక్షన్ అనేది అంటే టెనెక్టెప్లేస్ అనే ఇంజక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. సో మన కుటుంబంలో ఉన్న బాధితులు అంటే ఈ గుండెపోటు ఎవరికైతే వస్తుందో వాళ్ళని కాపాడుకోవడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది ఈ నిర్ణయం తీసుకుంది ఫ్రెండ్స్. Thank you friends.